మీట్లో నాతో పాటు మా పార్టీ అసిస్టెంట్ సెక్రటరీ షరీఫ్ గారు, మా పార్టీ జిల్లా కౌన్సిల్ మెంబర్ శివారెడ్డి గారు, ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షుడు హరి, ఆటో యూనియన్ నాయకుడు గురుస్వామి పాల్గొంటున్నాం. ఇవాళ మన రాష్ట్రంలో వైసీపీ, ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వ పాలనలో వ్యవస్థలన్నీ ధ్వంసమైపోతున్నాయి. వ్యవస్థలు ధ్వంసం కావడం అంటే ప్రజాస్వామ్యం అనేటువంటిది హరించుకుపోవడమే అని మనం అర్థం చేసుకోవాలి. అందుకే మన పెద్దలు రాజ్యాంగాన్ని నిర్వ రచించేటప్పుడు లెజిస్లేచర్కి, కార్యనిర్వాహక వర్గానికి, అట్లాగే జ్యుడిషియరీకి ఈ మూడు సపరేట్గా ఉండి స్వతంత్రంగా పనిచేయాలని చెప్పేసి మన రాజ్యాంగం నిర్దేశిస్తూ ఉంది. అయితే దురదృష్టం ఏమంటే ఈ రాష్ట్రంలో అటువంటి పరిస్థితి లేదు. ఇవాళ మరీ ముఖ్యంగా పోలీసు వ్యవస్థను ధ్వంసం చేసేటువంటి పని కట్టుకుంటా ఉన్నారు. శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి కర్తవ్యం పోలీసులది. పోలీసులు రాజ్యాంగబద్ధంగా ప్రజలకు జవాబుదారుగా పనిచేయాలి కానీ రాజకీయ పార్టీలకు ఏవైతే అధికారంలో ఉన్నాయో ఆ రాజకీయ పార్టీలకు తొత్తులుగా పనిచేసినా లేకపోతే వాళ్ళ వైపు మొగ్గినా ఇవాళ ప్రజలకు నష్టం. ఇవాళ మనం చూస్తున్నాం మన జిల్లాలో పోలీసులకే రక్షణ లేనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. మొన్న ఎనిమిదవ తారీఖున హైమావతి అనేటువంటి ఒక లేడీ ఎస్ఐని ఇసుక మాఫియా దాడి చేసి గాయపరిచింది. ఆమె ఎస్ఐ క్యాడర్. రాత్రిపూట విధి నిర్వహణ కోసం ఆమెకు సమాచారం వస్తే నిలువరింపడానికి అక్కడికి పోతే దుండగులు దాడి చేసినారు. ఎనిమిది రోజులు అవుతా ఉంది. దాని మీద పోలీస్ వ్యవస్థ నుంచి ఎటువంటి వివరణ లేదు. దీన్ని ఏమని అర్థం చేసుకోవాలా అంటే ఇవాళ మనం అటవిక రాజ్యంలో ఉన్నామా, అనాగరిక ప్రపంచంలో ఉన్నామా, చట్టబద్ధమైన పాలన చేసేటువంటి వ్యవస్థలో ఉన్నామా? ఆ మహిళ మీద అంటే బలవంతులు ఏమైనా చేయొచ్చు.
ఎస్ఐ క్యాడర్ మీద ఇసుక మాఫియా దాడి చేసినా, లేకపోతే భూ కబ్జాలు చేసినటువంటి మాఫియా దాడి చేసినా వాళ్ళకు అధికార పార్టీ అండ ఉంటే ఏం చేయరా? ఇంకా పోలీసులలో ఆత్మస్థైర్యం ఎట్లా వస్తుంది? హైమావతికి బోలెడంత సర్వీస్ ఉంది. రేపు రేపు ఆమె ఏ ధైర్యంతో పనిచేస్తుంది, ఏ ధైర్యంతో శాంతి భద్రతలను కాపాడుతుంది? అంటే పోలీసులు కూడా ఇవాళ జవాబు ఇవ్వనటువంటి పరిస్థితి. పోలీసులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, ప్రజలకు మాత్రమే జవాబుదారీగా ఉండాలి పోలీసులు. కనీసం పౌర సమాజం అడుగుతూ ఉంటే హైమావతి మీద ఎవరు దాడి చేసినారు, ఆ మాఫియా వెనక ఎవరున్నారు బయట పెట్టనటువంటి పరిస్థితి, మేము ఫలాన్ని పని చేస్తున్నామని కూడా చెప్పనటువంటి పరిస్థితి. అంటే ఇంక ఏంటి ఇలా ర్యాంకులన్నీ ఎందుకు, ఇంకా డిఎస్పీలు ఎందుకు, ఎస్పీలు ఎందుకు, డీజీపీలు ఎందుకు? పోలీసులు ఉంటేనే కదా. పోలీసుల ఆత్మస్థైర్యమే మీరు దెబ్బతీస్తే ఇంకా ప్రజలకు వ్యవస్థల పట్ల ఎట్లా విశ్వాసం కలుగుతుంది? ఎందుకు మీరు చర్య తీసుకోవడం లేదు? అంటే బలవంతులు ఏమైనా చేయొచ్చు అనేటువంటి ఒక ఇండికేషన్ చేస్తూ ఉన్నారా, ఒక సూచన చేస్తూ ఉన్నారా? అది పోలీస్ అయినా సరే, మాట్లాడే ప్రశ్నించేవాడైనా సరే బలవంతుల జోలికి పోకూడదు అనేటువంటి ఇండికేషన్ ఏమన్నా చేస్తున్నారా? ఖచ్చితంగా దీని వెనకాల ఏ రాజకీయ పార్టీ ఉన్నా, అధికార పార్టీ ఉన్నా, ఎవరున్నా కానీ ఆ దోషులను పట్టి తీరాల్సిందే, ఆ దోషులకు శిక్ష వేయాల్సిందే, వేసి పోలీసులలో ఆత్మస్థైర్యం నింపాల్సిందే. ఇష్టానుసారం రాయచోటిలో ఒక సిఐ క్యాడర్ను కొట్టి ఇంట్లో దూరి ధ్వంసం చేసి చివరికి వాళ్ళు ఇల్లు వదిలేటువంటి పరిస్థితి తీసుకుని వచ్చినారు. ఏంటి ఈ పరిస్థితి? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఒక నిరంకుశత్వంలో ఉన్నామా? ప్రజలకు జవాబుదారి వహిస్తారా మీరు? లేకపోతే పాలకులకు పాలకులు విధానాలు చేస్తారు, చట్టాలు చేస్తారు, చట్టాలు అమలు చేస్తున్నట్టు చేయాల్సినటువంటి వాళ్ళు మీరు, కార్యనిర్వాహక వర్గం, శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి వాళ్ళు మీరు, ప్రజలలో విశ్వాసం కల్పించాల్సినటువంటి వాళ్ళు మీరు. ఇవాళ ఏమనిపిస్తూ ఉంది? ఈ హైమావతి మీద దాడి చేసిన వెనకల అధికార పార్టీ ప్రభుత్వం యొక్క అండదండలు ఉండారు కాబట్టి పోలీసు ఉన్నతాధికారులు మౌనంగా ఉండారు అనేటువంటి ప్రచారం జోరుగా సాగుతూ ఉంది. దానికి వాళ్ళ చర్యలు కూడా పోలీసు మౌనంగా ఉండడానికి కూడా అది నిజమేమో అనిపించేటట్లు ఇవాళ విశ్వసించేటువంటి పరిస్థితి దాపురించింది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఎవరైతే నేరం చేసినారో వాళ్ళను పట్టుకోవాలి. సీసీ కెమెరాలు ఉన్నాయి, ఆ కళ్యాణ మంటపం దగ్గర కూడా సీసీ కెమెరా ఉందంట. ఆ సీసీ కెమెరాలో ఉండే ఏమి ఆ దాంతో ఉన్నటువంటి అంశాలు ఏంటో బయటకు పెట్టరు. ఒక బండి దొరికింది అంటున్నారు, ఇంతకు మించి ఏమీ చెప్పడం లేదు. అసలు ఎవరు ఆమెను గాయపరా గాయపరచాల్సినటువంటి అవసరం ఏముంది? ఆమె సెల్లు పగలగొట్టాల్సినటువంటి అవసరం ఏముంది? ఇంకా ప్రజలకేం దిక్కుంటుంది? ప్రజలకు ఎట్లా విశ్వాసం ఉంటుంది పోలీసుల మీద? ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ కానీ లేకపోతే పోలీసు ఉన్నతాధికారులు కానీ ఈ ఈ ఈ విధానాన్ని ఖండించాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. అందుకనే ఎప్పటి ఎప్పటికైనా కానీ వ్యవస్థ వ్యవస్థలాగా నడవాలి. వ్యవస్థ వ్యవస్థలాగా నడవ నడవకపోతే ప్రజాస్వామ్యం అనేటువంటిది కూని అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రజలను ఏమి చేయనియరు. ప్రజలను ప్రశ్నిస్తే, ప్రజలు ఉద్యమాలు చేయాలనుకుంటే నోటీసులు ఇస్తారు. నోటీసులు వచ్చి ఇంట్లో ఇంట్లోనే పెడతారు. ఈ పొద్దు ఏమైంది మీకే తెలుసొస్తూ ఉంది. మీరు ఎవరినైతే పెంచి పోషిస్తూ ఉన్నారో వాళ్ళే ఇప్పుడు మీ వ్యవస్థను దెబ్బతీస్తూ ఉన్నారు, మీ వ్యవస్థ ఆత్మస్థైర్యం దెబ్బతీస్తూ ఉన్నారు. కాబట్టి మీరు రాజ్యాంగబద్ధంగా ప్రజలకు జవాబుదారుగా నడుచుకొని ఎవరైతే హైమావతి మీద దాడి చేసినారో వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షించాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.